మొదటగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. హ్యాపీ ఉగాది అండి. పండుగ రోజు ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకున్నాను. కలర్స్ అయితే ఎక్కువ లేవండి, రెండు కలర్లు, అవి కూడా కొంచెం కొంచెం ఉంటే అలా ముగ్గులో అయితే వేసి డెకరేషన్ చేసుకున్నాను. తులసి చెట్టు ముందు ఇలా ముగ్గు వేసుకున్నాను. పసుపు కుంకుమలు ఆ రెండు కలర్లను కూడా తులసి చెట్టు ముందు వేసుకున్నాను. గుమ్మం ముందు మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ గడప, గడపకు ఇలా ముగ్గు వేసుకున్నాను. గడప ముందు కూడా ఇలా ముగ్గులు వేసుకున్నాను. ఏ ముగ్గు నచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయండి. గుమ్మాలకు అయితే దర్వాజాలు కూర్చోడానికి మామిడాకులు అయితే తెంపి మా వాళ్ళు అయితే పక్కకు పెట్టుకున్నారు. ఇవన్నీ మా ఆయన తీసుకొచ్చిండు. మామిడి కొమ్మలు, వేప ఆకులు, వేప పువ్వులు, మోత్కాకులు, మామిడికాయలు ఇవన్నీ మా ఇంట్లో అయితే మగవాళ్ళే తీసుకొస్తారు. ముందు పొద్దున్న లేచి ఈ ఆకులన్నీ, కాయలు ఇవన్నీ అయితే సంచిలో తీ తెంపుకొని అయితే ఇంటికి తీసుకొస్తారండి. మా ఇంట్లో మగవాళ్ళు చేసి ఏం పనులు చేస్తారు పండుగ రోజు, ఆడవాళ్ళు ఏం పనులు చేస్తారు, మా ఇంట్లో పండుగ ఎలా జరుపుకుంటాము, మా ఇంట్లో మా అత్తమ్మ అప్పటి నుంచి వాళ్ళ అత్తమ్మలు అప్పటి నుంచి వెళ్ళి వాళ్ళు పండుగ ఎలా జరుపుకుంటారు, ఆ వాళ్ళ అత్తమ్మ వాళ్ళ దగ్గర నుంచి మా అత్తమ్మ నేర్చుకుంది, మా అత్తమ్మ దగ్గర నుంచి మేము నేర్చుకున్నాము. ముందు అయితే ఇంటి ముందు గుమ్మం ముందు ముగ్గులు వేసుకొని ఇల్లంతా కడుక్కొని ఫస్ట్ అయితే దీపారాధన. ఫస్ట్ ఇంట్లో దీపం వెలిగించాకనే పనులు అయితే స్టార్ట్ చేస్తాను. నాకు దొరికిన మల్లె పువ్వులు, గులాబీ పువ్వులు, జాజి పువ్వులు అన్నీ తీసుకొచ్చుకొని దీపాలకు కుంకుమ బొట్లు, దేవుళ్ళకు కుంకుమ బొట్లు, పసుపు కుంకుమలు అన్నీ అలంకరించుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. చాలా వరకైతే షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. లాంగ్ వీడియో కన్నా షార్ట్ వీడియోస్లలో ఎప్పుడప్పుడు అప్డేట్ ఇచ్చాను. ఈరోజు అయితే కంపల్సరీ కూరాడైతే కడుక్కొని పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని దీపము, ధూపము, నైవేద్యము, పువ్వులు అన్నీ పెట్టుకుంటాను. పండగల పండగలకైతే కంపల్సరీ కూరాడుకుండనైతే కడిగి బొట్లు అయితే పెట్టుకుంటానండి. పువ్వులు కూడా అలంకరించుకున్నాను. ఒక అగరబస్తి అయితే వెలిగించుకున్నాను. ఒక కొబ్బరికాయ అయితే కొట్టుకొని దేవునికి ప్రసాదంగా అయితే అప్పడబంధం అయితే పెట్టుకున్నాను. తర్వాత భక్షాలు కూడా పెడతాను. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తులసి చెట్టు దగ్గరికి అయితే వచ్చి తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకొని చక్కెర అయితే తులసి చెట్టుకు నైవేద్యంగా పెట్టుకున్నాను. రోజు ప్రతిరోజు అయితే దీపం ఇంట్లో పెట్టినప్పుడు తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకొని చక్కెర నైవేద్యంగా పెట్టుకుంటాను. ఈ పనులన్నీ అయిపోయాక పప్పు అయితే ఉడకబెట్టుకున్నాను. పొయ్యి మీదనే ఉడకబెట్టుకుంటాను పప్పు. పప్పు కూడా ఉడికింది. ఈ వాటర్ అయితే వంచుకొని దీనినైతే పప్పుచారు లెక్క చేసుకున్నాను, శనగకట్ట చారు. ఈ వీడియో కూడా షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. పప్పు అయితే మెత్తగా ఉడికింది. నీళ్లు మొత్తం వంపుకొని పొయ్యి మీదనే పెట్టుకొని అందులో చక్కెర వేసి కలుపుకున్నాను. ఆ ఫుల్ వీడియో అయితే ఇదివరకు మనకు భక్షాలు ఎలా చేశాను అనేది చూపించాను. మా అత్తమ్మ పప్పుచారులోకి కూరగాయలన్నిటిని అయితే కట్ చేస్తుంది. పిండి అయితే పిసికి అదే తడిపి పెట్టుకున్నాను.
నానుతుందని పప్పుచారులోకి ఎల్లిగడ్డలు, చింతపండు అయితే నానుపుకొని పక్కకు పెట్టుకున్నాను. పాలు కాగబెట్టుకొని టీ అయితే తాగుదామని టీ పెట్టుకున్నాను. టీ తాగేసినాక ఈ పనులన్నీ చేసుకున్నాను. మోత్కాకులు తీసుకొచ్చిండు కదా మా ఆయన, ఒక ఇస్తారైతే కుట్టింది అత్తమ్మ. ఇవైతే అటొకటి ఇటొకటి ఆకులు రివర్స్లో వేసి అయితే వేప పుల్లలతోటి దొప్పలైతే కుట్టింది. నాకు చి పెళ్ళైనప్పటి నుంచి అయితే మా ఇంట్లో ఉగాది పండుగ ఇలానే చేసుకుంటాము. ఈ దొప్పలలోనే పండుగ రోజు ఉగాది పచ్చడి మేమైతే చరపతి అంటాము. ఉగాది పచ్చడి అయితే ఇందులో పోసుకొని తాగుతాం. గ్లాసులలో అస్సలకే వేసుకోము. ఉగాది పచ్చడి కంపల్సరీ దొప్పలలో వేసుకొని తాగుతాము. ఈ ఆకులలోనే భక్షాలు పెట్టుకొని అయితే తింటామండి. మాకు నేను పెళ్ళైనప్పటి నుంచి అదే పద్ధతి పాటిస్తాము. ఇది మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ దగ్గర నుంచి, వాళ్ళ అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ దగ్గర నుంచి తరతరాల నుంచి మా ఇంట్లో ఉగాది పండుగ ఇలా చేసుకుంటాము. చరపతి ఎలా చేసాము, భక్షాలు ఎలా చేసాము, దొప్పలు ఎలా కుట్టుకున్నాము, మళ్ళా చరపతి కుండకు అంటే భక్షాల కుండకు వేప రెమ్మలతోటి మా అత్తమ్మ దండ అల్లింది. ఆ వీడియో కూడా షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. చాలా వరకు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను. చెయ్యని వాటి కొన్ని గురించి అయితే లాంగ్ వీడియోలో అయితే చెప్తున్నాను. మా ఇంట్లో ఉగాది పండుగ మేము వెనకటి తరతరాల నుంచి చేసుకునే ఉగాది పండుగ పక్షాలు, పచ్చడి, కొన్ని సెంటిమెంట్స్, ఆకులు గుచ్చుకోవడం, పువ్వులు అన్నీ కూడా మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం అనేది ప్రతి ఒక్కరింట్లో ఇలానే చేసుకోవాలని చెప్తలేను. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా. వేప పువ్వు అయితే మా అత్తమ్మ మొత్తం రుబ్బి అయితే ఒక దొప్పలో అయితే వేసింది. నేను మామిడికాయ కట్ చేసి అన్నీ ఒక దొప్పలో వేశాను. నేను ఇవన్నీ పప్పు ఉడకబెట్టి చల్లారింది కదా, చల్లారే లోపలైతే ఇవన్నీ పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాము. మా ఆయన అయితే కొత్త కుండ తీసుకురావడానికి అయితే బయటకైతే వెళ్ళాడు. కంపల్సరీ కుండలో చరపతి చేసుకుంటామండి. వీడియో కొరకైతే కాదు, ప్రతి సంవత్సరం కొత్త కుండల్లోనే చరపతి అయితే చేసుకుంటాము. అంటే చరపతి అంటే పచ్చడి. కుండ అయితే తీసుకొచ్చి వాటర్లో అయితే నానేసాము. తర్వాత వాటర్లో ఫస్ట్ అయితే కుండను కడగాలి కదా, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే వాటర్లో బకెట్లో అయితే వేసాము. పప్పు అయితే చల్లారింది. నేనైతే భక్షాలు చేస్తున్నాను. భక్షాలు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చరపతి చేసుకొని అందరం కూర్చొని ఆకులలో భక్షాలు పెట్టుకొని చరపతి దుప్పలలో తాగుకుంటా అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే కూర్చొని తాగుతామండి. అయితే మా ఫ్యామిలీలో అయితే యూట్యూబ్లో కనబడడం ఇష్టం లేదు కాబట్టి నేనైతే వాళ్ళందరినీ తీయలేదు. నేను తిన్నది నేను తాగింది అయితే చూపించాను. ఇలా అయితే భక్షాలు చేసి ఒక ప్లేట్లో పెడితే మా అత్తమ్మ అయితే మాకైతే ఇంటి ముందు రేకులు ఉంటుంది, రేకుల కిందనే కిచెన్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎండకి పనులన్నీ చేస్తే కొంచెం ఎండ బాగా కొడుతుంది కాబట్టి నేను హెల్ప్ చేస్తానని మా అత్తమ్మ అయితే హెల్ప్ చేసిందండి. అప్పటి వరకు నేను అన్నం వండేసాను, కూర వండేసాను. భక్షాలు చేసేంత వరకే ఇంట్లో పని అయితే సగం వరకు కంప్లీట్ అయిపోయింది. నేను చేసిన కొద్దీ అత్తమ్మ అయితే కాల్ చేసింది, తొందరగా అయిపోయాయి భక్షాలు. నేను చేసుకున్న భక్షాలు కూడా షార్ట్ వీడియోలో చూపించానండి. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విలేజ్లో మా ఇంట్లో నేను ఎలా ఉంటానో న్యాచురల్గా వీడియోస్ అయితే తీస్తున్నాను. నేను వీడియోస్ కొరకైతే ఎటు వెళ్ళని అవసరం లేదు, ఎక్కడికైతే చేస్తా బయటికి వెళ్ళి తీస్తలేను. నేను ఉండే విధానాన్ని బట్టి మీకు చూపిస్తున్నాను. నేను చేసుకునే మా ఇంట్లో చేసుకునే పండుగలను బట్టి అయితేనే చూపిస్తున్నాను. భక్షాలు అయితే అన్నీ ప్లేట్ నిండే చేసుకొని కాల్చుకున్నాం. మా ఇంట్లో భక్షాలు ఎక్కువగానే తింటామండి, అందుకని నేను ఎక్కువ చేశాను. ఇప్పుడు పచ్చళ్ళలోకి అయితే చింతపండు అయితే కడిగి నానేసుకున్నాను. కొంచెం చింతపండు నానితేనే కదా పులుపు అయితే వచ్చేది. ఒకసారి అయితే కడిగి వాటిని వాటర్ని అయితే పారబోసుకొని ఇంకొక కొన్ని అయితే వేసుకొని నానుకున్నాను. అన్నీ రెడీ పెడితే మా ఆయన అయితే పచ్చడి చేస్తాడు. ఎప్పుడు మా ఆయననే ఇంట్లో పచ్చడి చేస్తాడు. ఆకులు, మామిడి ఆకులు, మామిడి కొమ్మలు, ఇవి వేప పువ్వు, మామిడికాయలు అన్నీ అయితే మగవాళ్ళే తెస్తారు. పచ్చడి కూడా మగవాళ్ళే చేస్తారు. మా ఇంట్లో భక్షాలు, ఇంట్లో పని, పూజ, మిగతా అన్నం కూర అయితే అన్నీ లేడీస్ చేస్తారు. కుండ అయితే కడిగి పెట్టుకొని వచ్చి వాటర్ అయితే అందులో వేసి అయితే మా ఆయన అయితే పక్కకు పెట్టిండు. ఎందుకంటే చల్లగా ఉంటాయి కదా వాటర్. నేను ఇవన్నీ కంప్లీట్ చేసుకొని అన్నీ తీసుకొచ్చి ఈడ పెట్టేశాను. పెట్టేశాక చెక్ దేవుని ముందు ఇట్లా దేవుని దర్వాజా ముందే పచ్చడి కుండ పెట్టుకొని అయితే పచ్చడి చేసుకుంటాము. ఉగాది పచ్చడి ఎప్పుడూ కూడా ఇలానే చేసుకుంటామండి మేము. మా ఇంట్లో చేసుకునే ప్రతి ఒక్క పని మీతోటైతే నేను షేర్ చేసుకుంటాను. ప్లీజ్ వీడియోస్కి అయితే లైక్ చేయండి. న్యాచురల్గా విలేజ్ హౌస్ వైఫ్ నా మేము పక్కా పల్లెటూరులో ఉండి మా ఇంట్లో ఉన్న పద్ధతుల తీరైతే మీకైతే వీడియోలు అయితే చెప్తున్నాను. చింతపండు అయితే మా ఆయన వేసి అందులో వేసి అయితే పిసుకుతుండు. వాటర్లో వేసి నేను చింతపండు నానేసాను కదా, ఆ బాగా మేము పచ్చడి ఎలా చేసామనేది షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఈ ఆకులలో ప్రతి రెండు ఆకులు అయితే వేసాను. ఒక్క ఆకులో అయితే వేయకూడదు. రెండు ఆకులలో ఒక్కొక్క రెండు ఆకులలో ఒక్కొక్క భక్షం పెట్టి మా ఇంట్లో ఎన్ని దేవుళ్ళు ఉన్నారో అన్ని దేవుళ్ళకు భక్షాలు అయితే పెట్టుకొని మేము చేసుకున్న షర్బత్ అయితే పోసుకొచ్చుకొని తర్వాత అన్ని దేవుళ్ళకైతే మొక్కుకొని ఇంట్లో దేవుళ్ళకు కూరాడకుండకు మా ఇంట్లో ప దుర్గమ్మ, బాలమ్మ, సమ్మక్క, లచ్చమ్మ అన్ని దేవుళ్ళకైతే పెట్టుకొని చనిపోయిన మా పెద్దవాళ్ళకు కూడా భక్షాలు పెట్టుకొని చరపతి వాళ్ళకు పోసి ఈ పండుగ రోజు మళ్ళీ అవన్నీ తీసుకొచ్చుకొని మేము ఇంట్లో అందరం కూర్చొని భక్షాలు తిని చరపతి తాగి బాగా అది చరపతి కుండ ముందు అంటే ఉగాది పచ్చడి కుండ ముందు అయితే కంపల్సరీ కొబ్బరికాయ అయితే కొడతామండి. కొబ్బరికాయ దీప్ అగరబస్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టుకొని భక్షాలు పెట్టుకొని అక్కడ చరపతి పెట్టుకొని ఇలా అయితే చేస్తాము. మళ్ళీ దేవుళ్ళ దగ్గర నుంచి అవన్నీ తీసుకొచ్చుకొని అందరం కూర్చొని తినేసి చరపతి తాగి అన్నం తినే వాళ్ళు ఉంటే అన్నం తింటాము, లేకపోతే భక్షాలతో సరిపెట్టుకున్న వాళ్ళైతే భక్షాలతో సరిపెట్టుకుంటామండి. మా ఇంట్లో ఉగాది పండుగ ఇలా ఉంటుంది. మా పండుగ ఎలా ఉందనేది కంపల్సరీ కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి.
భక్షాలు పెట్టాను కదా, చరుపతి కూడా అన్ని దేవుళ్ళ దగ్గర అయితే.